అందరిది ఒక దారి, ఉలికిపిట్టది మరో దారి అంట. ఆ సామెత గుర్తుందా మీకు? నేను ఈరోజు చేసిన పని అచ్చం అలాగే ఉంది. సంక్రాంతి ముగ్గుల పోటీల్లో భాగంగా అందరూ సంక్రాంతి థీమే వేస్తున్నారు. కానీ నేనెందుకు డిఫరెంట్గా వేయకూడదు, నేనెందుకు సోషల్ అవేర్నెస్ ముగ్గు వేయకూడదు అని చెప్పేసి అందరూ నవ్వుతున్నా కూడా వాళ్ళ నవ్వుల్ని ఏం పట్టించుకోకుండా, వాళ్ళు వెయ్యొద్దు వేయొద్దు అన్నా కూడా, ఒకళ్ళు చెప్తే నేనెందుకు ఆపాలి, నేనేమనుకుంటున్నాను, నా మనసుకు ఏమనిపిస్తుందో, నేనైతే ఏదైతే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నానో అది వేద్దామని చెప్పేసి నేనైతే నాకు నచ్చినట్టు స్కూల్లో వచ్చేసి ఇలా don't be addict అనే ముగ్గు, తర్వాత ఇంకొక చోట వచ్చేసి నేచర్ గురించి వేశానన్నమాట. సో స్కూల్లో అందరూ చాలా చాలా అప్రిషియేట్ చేశారు. చాలా మంచి కంటెంట్ తీసుకొని చాలా బాగా వేశారు. పిల్లలకి పేరెంట్స్కి బాగా అర్థమయ్యేలాగా, పిల్లలు అడిక్ట్ అవ్వకుండా ఉండేలాగా బాగుంది మీ కంటెంట్ అని చెప్పేసి స్కూల్లో చాలా మంది అయితే మెచ్చుకున్నారు. టీచర్స్ అయితే ఇంకా ఇంకా మెచ్చుకున్నారు. ఆ ఒక్క మెచ్చుకోవడం చాలు నాకు చాలా చాలా హ్యాపీనెస్. ఈ కంటెంట్ చూసి ఏ ఒక్క పిల్లలైనా కొంచెం రియలైజ్ అయినా, కొద్దిగా మారినా అంతకంటే హ్యాపీనెస్ ఇంకొకటి ఉండనే ఉండదు. నిజమే కదా? ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నామో ఆ పేరెంట్స్ కానీ పిల్లలు కానీ సోషల్ మీడియాకి, సెల్ ఫోన్కి అడిక్ట్ అయ్యి. సో అలా అవ్వకూడదు, ఒక్కళ్ళైనా మారాలని చెప్పేసి అలా వేశాను ముగ్గు. ఇంకా చూడండి, ఇక్కడ వచ్చేసి మిగతా వాళ్ళు సంక్రాంతి థీమ్ వేశారు. మనం ఏదైనా చెప్పాలి అనుకుంటే మనం చెప్పలేకపోతే మన రాతల ద్వారా, తర్వాత మన కంటెంట్ ద్వారా మనము చెప్పుకోవచ్చు అనమాట. సో చాలామంది నవ్వినా, చాలామంది వెక్కిరించినా కూడా నేను మాత్రం పట్టు వదలలేదు. నేను ఏదైతే అనుకున్నానో అవే ముగ్గులు అయితే వేసేసాను ముగ్గుల పోటీలో. సో ప్రైజ్ గురించి పక్కన పెట్టండి, నేను అనుకున్నదైతే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.